బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో టీమిండియా 280 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఆదివారం 515 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత జట్టు రెండో ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ను 234 పరుగులకు ఆల్అౌట్ చేసి పారేసింది. దీంతో ఈ సిరీస్లో 1-0తో ఆధిక్యతతో నిలిచింది భారత జట్టు. అయితే భారత జట్టుకు గెలవటమే కాకుండా ఒక మంచి శుభవార్త అని కూడా చెప్పాలి. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో టీమిండియా దూకుడును పెంచేసింది. ఇప్పటికే అగ్రస్థానంలో నిలిచిన రోహిత్ సేన మరిన్ని పాయింట్లతో తన తొలి స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. ఆస్ట్రేలియా జట్టు రెండో స్థానంలోనే నిలిచింది. ఇవే జట్లు WTC ఫైనల్లో తలపడుతున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. WTC final match వచ్చే ఏడాది జూన్ 11 నుంచి 15 వరకు జరుగుతుంది. కానీ మన భారత జట్టు ఈ సిరీస్ గెలిచిన తర్వాత ఆస్ట్రేలియాతో కానీ లేదా వేరే ఏ దేశంతో అయినా కానీ రాబోయే అంటే ఈ సంవత్సరం లోపు రాబోయే మ్యాచెస్లో కనీసం 4 మ్యాచ్లు గెలిచినా లేదా 3 మ్యాచ్లు గెలిచినా కూడా WTC final పోరులోకి అంటే ఆ ఫైనల్స్లోకి అఫీషియల్గా అడుగు పెట్టేసినట్టే. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.